ఖజానా జ్యువెలర్స్లో నిన్న జరిగిన దొంగతనంపై బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ తీవ్రంగా స్పందించారు. రాష్ట్రంలో పెరుగుతున్న దొంగతనాలు, దోపిడీలు, క్రైమ్ సంఘటనలు అరికట్టాలి అంటే కఠిన చర్యలు తప్ప మరో మార్గం లేదని ఆయన అన్నారు.
నిన్న చందానగర్లో ఖజానా జ్యువెలరీ షాప్లో ఆరుగురు దొంగలు దోపిడీ చేయనికి ఆ షాప్ లోపల వచ్చి కాల్పులు మరి జరిపి దొంగతనం చేసినారు. వాళ్ళు సంగారెడ్డి వైపు వెళ్ళినారు, అటువైపు వెళ్ళినారని ఇట్లాంటి వార్తలు కూడా మీడియాలో నడిచింది. కానీ ఇవాళని నేను మీడియాకి వాచ్ చేస్తే కొన్ని వార్తలు నడుస్తున్నాయి, ఆ 6 మందిని అరెస్ట్ చేసుకున్నారు అని. నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఉత్తరప్రదేశ్లో ఎవరైనా దొంగతనం చేయనికి, దోపిడీ చేయనికి, మర్డర్ చేయనికి ఇవ్వాలా భయపడుతున్నారు. చాలా మంది దొంగలు జైలు లోపట వెళ్ళిన తర్వాత మా బెల్ కూడా వద్దు, మేము బయటికి కూడా రాము, మేము జైలు లోపటనే ఉంటాము. ఎందుకంటే ఏ దొంగతనం చేసేవాళ్ళు,
రాజా సింగ్ మాట్లాడుతూ, నిన్న ఖజానా జ్యువెలర్స్లో దొంగతనం చేసిన దొంగలను రేవంత్ రెడ్డి తక్షణం Encounter చేయాలని, ఉత్తరప్రదేశ్లోని YogiAdityanath పాలనలో దొంగతనాలు, హత్యలు చేయడానికి నేరస్తులు భయపడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఎవరు తప్పు చేస్తే యోగి ప్రభుత్వంలో వెంటనే Encounter జరుగుతుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా Telangana లోని కొన్ని కఠినమైన ఎన్కౌంటర్లు చేయాలి. అప్పుడే ఇక్కడ క్రైమ్ చేయాలనుకునే వారు భయపడతారు అని వ్యాఖ్యానించారు.
ఏ మర్డర్ చేసేవాళ్ళు, ఎవరైనా మాఫియా బయటికి వస్తే Encounter అవుతుంది. అంటే YogiAdityanath గారు ఆ విధంగా ఒక మంచి వాతావరణం ఉత్తరప్రదేశ్లో తయారు చేసి పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా మన Telangana ప్రజలని కాపాడడానికి కొన్ని Encounter మీరు కూడా చేపియాలి. ఇప్పుడు నిన్న ఆ ఖజానా జ్యువెలర్ షాప్లో దొంగతనం చేయనికి వచ్చిన తర్వాత వాళ్ళు కాల్పులు కూడా జరిపినారు. కొంతమందికి బుల్లెట్ కూడా తాగింది ఆ షాప్లో పనిచేసే వాళ్ళకి, మేనేజర్కి. ఒకవేళ చనిపోతే ఇంకా జనాలపైన వాళ్ళు ఫైర్ చేస్తే ఏమయ్యేది కొద్దిగా ఆలోచన చేయాలి. అందుకోసం Telangana లో కూడా ఒక భయం అట్లాంటి వాతావరణం క్రియేట్ కావాలి. ఎవరైనా వేరే రాష్ట్రంలో ఉన్న దొంగలు Telangana కి దొంగతనం చేయనికి రావాలంటే ఒక భయం
రాజ్యంలోని చట్ట వ్యవస్థ బలహీనమవుతుందనే విమర్శలు వస్తున్న వేళ రాజాసింగ్ చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయంగా కూడా హీట్ క్రియేట్ చేస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? Encounter చేయడం కరెక్టా రాంగా? కామెంట్ చేయండి.
ఏమయ్యేది కొద్దిగా ఆలోచన చేయాలి. అందుకోసం Telangana లో కూడా ఒక భయం అట్లాంటి వాతావరణం క్రియేట్ కావాలి.
ఎవరైనా వేరే రాష్ట్రంలో ఉన్న దొంగలు Telangana కి దొంగతనం చేయనికి రావాలంటే ఒక భయం పుట్టాలి. Telangana లో దొంగతనం చేయనికి మనం పోతే అక్కడ Encounter చేస్తారు పోలీసులు. ఆ విధంగా ఒక భయం పుట్టాలంటే మీరు కొద్దిగా YogiAdityanath గారు ఇష్టాల్లో వెళ్తేనే ఆ దొంగలకి ఒక భయం పుడుతుంది. రేవంత్ రెడ్డి గారు కొద్దిగా ఆలోచన మీరు కూడా చేయండి దీనిపైన.